నమస్తే అన్న, మీ పేరు ఏంటి, మీ సమస్య ఏంటన్నా?
నమస్తే సార్, చెప్పండి సార్. ప్రభాకర్ సార్ నా పేరు. మా సమస్య ఏంటంటే, గత ప్రభుత్వం ద్వారా మాకు dalitha bandhu లబ్ధిదారులం మేము. మాకు dalitha bandhu వచ్చింది, మాకు పేరు వచ్చింది, అకౌంట్ బుక్కులు కూడా వచ్చినాయి, dalitha bandhu బుక్కులు కూడా వచ్చినాయి. సో ఎలక్షన్ కోడ్ ఆదివారం 12 గంటలకు వచ్చింది. వచ్చినాక ఈవినింగ్ టైంలో మీరు మండల ఆఫీసుకి వెళ్ళి ఎంపీటీఓ గారు ఉంటారు, ఎంపీటీఓ గారు మీకు డాక్యుమెంట్స్ ఇచ్చి వచ్చినాక, మీ డాక్యుమెంట్ ఇచ్చినాక ఈవినింగ్ కల్లా మీకు డబ్బులు పడతాయి 10 లక్షలు అని చెప్పారు. ఇప్పటికే డబ్బులు లేవు, రూపా బిల్ల లేదు. అప్పటి నుండి మేము తిరిగి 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 గవర్నమెంట్ ఆఫీసులు తిరిగినందుకు
ఏమన్నారు గవర్నమెంట్ ఆఫీస్లో తిరిగినప్పుడు?
పట్టించుకుంటలేరు.
అసలు పట్టించుకొని కూడా పట్టించుకోవట్లేదు. అసలు అవి ఏమైపోయినాయో డబ్బులు ఏందో, అసలు వచ్చినాయా రాలేదా అని కూడా మాకు డౌట్. కలెక్టర్ గారి దగ్గర ఉన్నాయి అది ఇది అని అన్నారు. ఒక్క నిమిషంలో అట్లా మీకు గంట అట్లా బటన్ నొక్కితే డబ్బులు పడిపోతాయి అని చెప్పారు. ఆ డబ్బులు పడింది లేదు, ఏం లేదు, రూపా బిల్ల ముహూర్తం మాకైతే పడలేదు. అది
మరి ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చిన ప్రజా దర్బార్కి
ఇప్పుడు
ఆ ఫస్ట్ టైం వచ్చినాం మేము. ఇన్ని రోజులు మండల ఆఫీసులలో అటు తిరిగినాం కానీ అసలు ఆ ఊసే ఎత్తలేదు.
ఏమన్నారు?
అసలు దళిత బంధే రాదని అన్నారు, అసలు దళిత బంధే లేదని అన్నారు. చెప్పు,
రాదనంటే ఇప్పుడు అభయహస్తం కింద ఇప్పుడు స్కీమ్ పెట్టారు కదా సారు,
మైక్ దగ్గర పెట్టు, పట్టుకో పట్టు.
అభయహస్తం కింద స్కీమ్ పెట్టారు కదా ఇప్పుడు ఆల్రెడీ మేము సెలెక్ట్ అయి ఉన్నాం కదా, మాకు సెలెక్ట్ అయిన వాళ్ళ వరకు డబ్బులు ఇస్తే సరిపోతుంది కదండి. మళ్ళీ వేరే కొత్త వాళ్ళని సెలెక్ట్ చేసి మళ్ళా దాన్ని సెర్చ్ చేసి ఇవన్నీ చేసి మళ్ళీ సంవత్సరం టైం పట్టుద్ది. ఆల్రెడీ మేము సెలెక్ట్ అయి ఉన్నాం కదా 1100 మంది.
మరి లోపల ఏమంటున్నారు మరి ప్రజా లోపల?
అసలు ఎవరు లేరు.
ఏదో సర్టిఫికేట్లు తీసుకున్నారు,
అట్లా తీసుకున్నారు, అట్లా తీసుకొని ఇట్లా చూశారు, చూసి ఓకే అని కూడా అనలేదు, కనీసం ఓకేలే అని కూడా అనలేదు.
సరే చూద్దాంలే అని అంటారు. మేము ఫోన్ చేస్తాంలే అని అంటున్నారండి,
మాతోనైతే చూశారు అంతే, చూసేశారు. సార్ ఓకేనా అని మేమనేదాకా కూడా ఓకేలే అని అన్నారు, పంపించేశారు. కానీ
పట్టించుకోవట్లేదు, రెస్పాన్స్ లేదు.
పట్టించుకుంటలేరు.
ఇక ఏమీ లేదు. మరి ఇది ఏమి పాలనో నాకైతే ఏం అర్థం కావట్లేదు. ఇదే కనుక ఇట్లే కనుక కొనసాగితే మాత్రం మేము ఉద్యమం మరీ ఇంకా ముందుకు తీసుకెళ్ళటానికి మేము ప్రయత్నిస్తాం.
ముందుకు తీసుకెళ్తాం.
మాకైతే మా ఖాతాలో డబ్బులు మాత్రం ఖచ్చితంగా పడాలి. అది మా కంచంలో కూడా మాత్రం లాక్కోవద్దు, దయచేసి చెప్తున్నాం మేము. మా దళిత ఆవేదన ఆ భట్టి విక్రమార్క సార్కి, మళ్ళీ సీతక్క గారికి కూడా ఇది మా ఆవేదనని ముఖ్యమంత్రి గారికి దగ్గరికి తీసుకుపోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మీడియా మిత్రులందరికీ
మీడియా మిత్రులందరికి కూడా మేము చేతులెత్తి నమస్కారం చేస్తున్నాం.
మీరే మాకు హెల్ప్ చేయాలి.
మీరే మాకు హెల్ప్ చేయాలి. మీరు ఎక్కడెక్కడో కూడా ఇక్కడ తీసుకొచ్చారు. మీరు మా dalitha bandhu డబ్బులు కూడా మాకు ఇప్పించేలాగా, మాకు అన్నం పెట్టేలాగా మీరు చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మీడియా మిత్రులకి.
మీ పేరు
నమస్తే అండి, నా పేరు సాధు నరసింహారావు, మాది వరంగల్ జిల్లా.
ఏంటండి, మీ సమస్య ఏంటి?
మేము dalitha bandhu రెండో విడత లబ్ధిదారులము. ఈరోజు prajabhavan కి వచ్చినాము. గత 20 రోజుల నుంచి ఉప ముఖ్యమంత్రి గారికి మేము అపాయింట్మెంట్ కోరగా వారు ఈరోజు ఇస్తామని చెప్పి నిరాకరించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రెండో dalitha bandhu లబ్ధిదారులు అందరూ ఇక్కడికి వచ్చి దరఖాస్తు చరవాణిలో దరఖాస్తు పెట్టుకొని మా మొర ఇక్కడ వినిపించడానికి మేము అందరం ఇక్కడికి రావడం జరిగింది.
అంటే ఎన్నేళ్ళ నుంచి dalitha bandhu పడట్లా మీకు?
మాకు గత ప్రభుత్వంలో మా కేసీఆర్ గారు అంటే ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన dalitha bandhu పథకం ద్వారా అనేక కుటుంబాలు లబ్ధి చేకూరడం జరిగింది. అలాగే రెండో విడత లబ్ధిదారులను మమ్మల్ని ఎంపిక చేసుకోగా గ్రామ కార్యదర్శి మొదలుకొని జిల్లా కలెక్టర్ గారి పర్యవేక్షణలో మా యొక్క సెలక్షన్ జరగడం జరిగింది. ఆన్లైన్ ప్రక్రియ కూడా అయిపోవడం జరిగింది. మాకు సంబంధిత బ్యాంకుల ద్వారా జీరో అకౌంట్ కూడా, వ్యక్తిగత జీరో అకౌంట్లు కూడా తీయడం జరిగింది. కాలక్రమేణా అసెంబ్లీ ఎలక్షన్ కోడ్ రావడం వల్ల ఈ యొక్క ప్రక్రియ నిలిపివేయడం జరుగుతుందని కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. తర్వాత ప్రభుత్వం వచ్చి ఇప్పుడు 9 నెలలు గడుస్తున్నా కూడా dalitha bandhu ఊసే లేదు. dalitha bandhu పరిస్థితి ఇస్తారా ఇవ్వరా అనే పరిస్థితే ఎవరు చెప్పే దాఖలా లేవు. దీని విషయంలో మేము భట్టి విక్రమార్క గారితో మాట్లాడడానికి వచ్చినాము. తను ఇక్కడ అందుబాటులో లేకపోవడం జరిగింది. తనే కాకుండా ఏ మంత్రి కూడా ఇక్కడ అందుబాటులో లేకుండా ఉండడం వల్ల మేము అన్ని జిల్లాలకు వెళ్ళి రాష్ట్ర వ్యాప్తంగా వచ్చి ఇక్కడ మేము చాలా ఇబ్బందులను ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది.
అంటే ప్రజాపాలన అన్నారు కదా, ప్రజాపాలన జరుగుతుందంటారా మరి ప్రభుత్వంలో?
ఇది ప్రజాపాలన కాదు, ప్రజా వ్యతిరేక పాలన. ఇక్కడ మొత్తం బారికేడ్లు పెట్టి ప్రజలను లోపలికే ప్రవేశించిన పరిస్థితి ఉంది. గత అంటే ఎలక్షన్కు ముందు వచ్చినప్పుడు మాది ప్రజాపాలన, మీ యొక్క సమస్యలు ప్రగతి భవన్లో ఎప్పటికొచ్చినా ఉంటాము, ఎన్ని గంటలకైనా వచ్చినా తీసుకుంటామని చెప్పి ఇప్పుడు కనీసానికి లోపలికి వెళ్ళే పరిస్థితి లేదు.
మరి లోపల పరిస్థితి ఎలా ఉంది?
లోపల అధికారుల దగ్గరికి వెళ్ళి మేము మా యొక్క దరఖాస్తు సమర్పిస్తే వాళ్ళు కనీసానికి ఎక్నాలెడ్జ్మెంట్ రిసిప్ట్ కూడా ఇవ్వలేని పరిస్థితి. గట్టిగా అడిగితే వారం రోజుల తర్వాత మీకు మెసేజ్ వస్తుందని చెప్పి వాళ్ళు దాటవేసే ప్రయత్నం చేస్తూ ఆ అప్లికేషన్స్ను కూడా వాళ్ళు కరెక్ట్గా తీసుకోవడం జరగట్లేదు.
మరి ఇప్పుడు డిమాండ్ ఏం చేస్తారు? మీ డిమాండ్స్ ఏంటి, ఎలా అండి?
మా డిమాండ్స్ ఏంటంటే రెండో విడత dalitha bandhu లబ్ధిదారులల్లా మా యొక్క జిల్లాల వారి కలెక్టర్ల లాగిన్లల్లా ఒక్కొక్కరికి 3-3 లక్షల రూపాయల చొప్పున జమ అయి ఉన్నాయి. అట్టి వాటిని పక్కదారి పట్టనీయకుండా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరి అకౌంట్లలో జమ చేసి ఈ యొక్క ప్రభుత్వం దళిత పక్షపాతి అని నిరూపించుకోవాల్సిన అవసరం ఉంటుంది. లేని ఏడల మేము భవిష్యత్ కార్యాచరణ తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా dalitha bandhu లబ్ధిదారులు అందరూ ఈ యొక్క prajabhavan ముట్టడించడానికి కూడా వెనకాడరు. లేకపోతే ఆత్మాహుతికి కూడా మేము పాల్పడడం జరుగుతుంది. ఎందుకంటే మా యొక్క కుటుంబాలను మేము సాధలేని పరిస్థితిలో ఉన్నాము. ఆ యొక్క 10 లక్షలు వచ్చినా కూడా మా యొక్క జీవన రేఖలు కూడా మెరుగుపడే అవకాశం ఉంటుంది. దళితులు అంటే ఇప్పటికీ వివక్షతనే చూస్తున్నారు కాబట్టి ఆర్థికంగా వెతుకుతేనే వారికి కొంత ఆత్మగౌరవం ఉంటుంది అనేది దీని ఉద్దేశం. అలాగే ప్రభుత్వం వచ్చే ముందు వారి యొక్క మేనిఫెస్టోలో కూడా పెట్టింది, చేవెళ్ళ డిక్లరేషన్లో, SC/ST డిక్లరేషన్లో కూడా అంబేద్కర్ అభయహస్తంగా దళిత బంధును పక్కబెట్టి అంబేద్కర్ అభయహస్తం పథకం కింద ఒక్కొక్క దళిత కుటుంబానికి 12 లక్షలు ఇస్తామని చెప్పి నేటికి 9 నెలలు గడుస్తున్నా కూడా ఆ విషయం కూడా ఇప్పటి వరకు ప్రస్తావన రావట్లేదు. మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లలో కనీసానికి దళిత బంధుకు సంబంధించి ఎలాంటి నిధులు కానీ అభయహస్తానికి సంబంధించి ఎలాంటి టాపిక్ కానీ ఏ మంత్రి కూడా మాట్లాడలేదు. ముఖ్యమంత్రి గారు కూడా అట్లాంటి ప్రస్తావన తీసుకురాలేదు. మా వరంగల్ ఉమ్మడి జిల్లా మంత్రివర్యులు కవిత అది ఎవరు సీతక్క గారు ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో దళిత బంధుకు 2000 కోట్లు రిలీజ్ చేస్తున్నామని చెప్పిళ్ళు. ఈ యొక్క ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఆ యొక్క డబ్బులను మా యొక్క రెండో dalitha bandhu లబ్ధిదారుల అకౌంట్లో వేసి మీ యొక్క చిత్తశుద్ధి కాపాడుకోవాలని కోరుకుంటున్నాం. అలాగే భట్టి విక్రమార్క గారు వారం రోజుల క్రితం ఖమ్మంలో రివ్యూ మీటింగ్ పెట్టినప్పుడు కూడా dalitha bandhu రెండో లబ్ధిదారులకు వారంలోగా మేము అట్టి డబ్బులను జమ చేస్తామని చెప్పి నేటికి 15 రోజులు అవుతున్నది, ఇప్పటికి కూడా వేయడం జరగలేదు. కాబట్టి మేము prajabhavan వేదికగా మీ యొక్క సాక్ష్యం మేము చెప్పేది ఏంటంటే, మా యొక్క జీవితాలు మెరుగుపడడం కోసం, మా యొక్క దళిత కుటుంబాలు బాగుపడడం కోసం dalitha bandhu రూపంలో ఇచ్చినా పర్వాలేదు, లేకపోతే అంబేద్కర్ అభయహస్త పథకం కింద మాకు డబ్బులు ఇచ్చినా పర్వాలేదు, కానీ మాకెట్టి పరిస్థితుల్లో అలా ఆ డబ్బులు వేసి మా కుటుంబాలకు న్యాయం చేయాలని ఈ వేదిక ద్వారా మేము కోరుకుంటున్నాం.
గత ప్రభుత్వంలో రెండో విడత dalitha bandhu పథకం ద్వారా ఎంపికైన లబ్ధిదారులందరూ, గ్రౌండింగ్ అయిన లబ్ధిదారులందరూ వారికి కేటాయించినటువంటి పోయిన ప్రభుత్వంలో 3-3 లక్షల రూపాయలు ఈ ప్రభుత్వం వచ్చాక ఎన్నికల కోడ్ నెపంతో ఇప్పటిదాకా తాత్సారం చేసుకుంటా రావడం, దానిని ఆగ్రహించినటువంటి రెండో విడత dalitha bandhu లబ్ధిదారులు ఈరోజు వేలాదిగా వారి యొక్క ఆకాంక్షను తెలపాలని ప్రజాభవన్కి వచ్చి దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే గత 2 నెలలుగా అపాయింట్మెంట్ అడిగితే కూడా ఇచ్చేటువంటి మంత్రులు ఈ ప్రభుత్వంలో కరువయ్యారు. కాబట్టి మా యొక్క ఆకాంక్షను తెలపడానికి ఇలా వినూత్నమైన కార్యక్రమాన్ని తీసుకొని ఈరోజు ప్రజాభవన్లో దరఖాస్తులు ఇచ్చినాం. దయచేసి మీ ఛానల్ ద్వారా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రిని, మంత్రిమండలిని రిక్వెస్ట్ చేస్తున్నాం. మీరు దళితులను ఏదో పార్టీకి ఆపాదించి ఈ స్కీమును దాటవేసే ధోరణిలో చేయొద్దు. ఎందుకంటే ఈ స్కీము అనేది రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని మొదలు పెడితే గ్రామ పంచాయతీ ఈఓ వరకు సంతకాలతోటి చేసినటువంటి ప్రొసీడింగ్ కాపీలు మా దగ్గర ఉన్నాయి. మేము ఏదో చిల్లరగా వాటి వల్ల ఉద్యమాలు చేయడం లేదు. చదువుకున్న బిడ్డలం రేపు స్వశక్తితో పైకి రావాలనే ఉద్దేశంతో ప్రవేశపెట్టిన dalitha bandhu లబ్ధిదారులు దయచేసి మీరు ఒక పార్టీకి ఆపాదించి దీన్ని దాటవేసే ప్రయత్నం చేయకండి. ఖచ్చితంగా చేస్తే మీకు పూలతో స్వాగతం పలకడం తెలుసు, చావు డప్పులతో స్వాగతం పలకడం తెలుసు. మీరు అక్కడి దాకా పోకుండా ఖచ్చితంగా మీకు దళితుల మీద చిత్తశుద్ధి ఉందని మీరు అంటున్నారు కాబట్టి ఈ 3 లక్షల రూపాయలతో పాటు 7 లక్షల రూపాయలు ఇచ్చి 10 లక్షలు dalitha bandhu చేస్తారా, 9 లక్షల రూపాయలు ఇచ్చి మీరు అనుకున్నటువంటి మీ మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంబేద్కర్ అభయహస్తం స్కీమ్ ఇస్తారా అనేది మీ యొక్క విజ్ఞతగా వదిలేస్తున్నాం. దయచేసి ఏదో పార్టీకి ఆపాదించి చేయకండి. ఎందుకంటే పుట్టుక దళితులు తప్ప ఒక పార్టీకి పోతే దళితుడు రెడ్డి కాడు, ఒక పార్టీ కాపు కాడు, ఒక పార్టీకి పోతే బ్రాహ్మణుడు కాదు. ఎక్కడున్నా దళితుడే. అణగారిన వర్గాల నుంచి అట్టడుగు స్థాయి నుంచి వచ్చే దళితులకు వాళ్ళు స్వశక్తితో నిలబడాలని వచ్చిందే dalitha bandhu పథకం. దాన్ని దయచేసి మీరు కొనసాగించాలి. ఖచ్చితంగా దళిత బిడ్డలందరికీ డబ్బులు విడుదల చేసి న్యాయం చేయాలని కోరుతున్నాను.